పదవి కోసం వైఎస్ షర్మిల చేస్తున్న ప్రయత్నాలకు ఇంకా సుదీర్ఘ నిరీక్షణ తప్పేటట్లు లేదు అని అంటున్నారు. ఆమె వైసీపీ అధికారంలోకి వచ్చాక రాజ్యసభ సీటు ఆశించారు అని ప్రచారంలో ఉంది. అయితే ఆమెను నిరాకరించారు అని కూడా అంటారు. దాంతోనే ఆమె తన శక్తి ఏంటో చూపించడానికి కొత్తగా పార్టీని పెట్టి తెలంగాణలో తన పాలిటిక్స్ని చూపించారు. ఆమె అక్కడ 3 ఏళ్ల పాటు శ్రమించిన ఫలితం నిల్లని తెలిసి వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ ఆమెకు దగ్గరయింది. ఆమెను ఏపీని 2024 ఎన్నికల ముందు తీసుకుని వచ్చారు. ఆమె పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసుకున్నారు. ఆ సమయంలో ఆమెకు రాజ్యసభ సీటు ప్రామిస్ చేశారు అని ప్రచారం సాగింది. అయితే గడిచిన 7-8 నెలల్లో పలు రాష్ట్రాల్లో రాజ్యసభ సీట్లు ఖాళీ అయినా షర్మిల పేరు అయితే పరిశీలన స్థాయిలో కూడా లేదు అని అంటున్నారు. ఆమె ఏపీ కాంగ్రెస్ చీఫ్ అయినాక పార్టీ కనీసం 10% ఓటు షేర్ని సాధిస్తుందని, అలాగే కనీసం 1-2 అసెంబ్లీ సీట్లు అయినా వస్తాయని, ఈసారి అయినా అసెంబ్లీలో అడుగు పెట్టవచ్చు అని కాంగ్రెస్ పెద్దలు ఆశించారు. కానీ అది మాత్రం జరగలేదు. ఓట్ షేర్ అయితే కొద్దిగా పెరిగింది. అయితే కాంగ్రెస్ని చీల్చి వేరే పార్టీ పెట్టుకున్న వైసీపీ ఓటమి మాత్రం కాంగ్రెస్కి ఎంతో కొంత హుషారు తెచ్చింది. అదే షర్మిల పీసీసీ చీఫ్గా సాధించిన పెద్ద విజయం అని అంటున్నారు. ఆమె ప్లేస్లో ఎవరైనా పీసీసీ చీఫ్ అయినా వైసీపీకి ఇంత డ్యామేజ్ జరిగేది కాదని, కనీసం 40 నుంచి 50 దాకా అసెంబ్లీ సీట్లు వచ్చేవని అంటున్నారు. అలా వైసీపీకి కాంగ్రెస్ దెబ్బ కొట్టింది. మరోవైపు చూస్తే వైసీపీ ఓటమి పాలు అయినా ఆ పార్టీ నుంచి నాయకులు అయితే tdp లేకపోతే janasena అన్నట్లుగా చూస్తున్నారు. ఆ పార్టీలోనే ఎంచుకుంటున్నారు. అంతే తప్ప కాంగ్రెస్ వైపు తొంగి చూడటం లేదు. దానికి షర్మిల నాయకత్వం పోకడలే కారణం అని అంటున్నారు. ఏపీలో వైఎస్ఆర్ జయంతి వేడుకలకు పెద్ద ఎత్తున నిర్వహించిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సహా కీలక నేతలు, మంత్రులు అంతా తరలివచ్చినా ఏపీ కాంగ్రెస్కి అయితే ఊపు రావటం లేదు. దాంతో కాంగ్రెస్ అధినాయకత్వం మరింత కాలం పార్టీని పటిష్టం చేసే బాధ్యతల్నే షర్మిలకు అప్పగించారు అని అంటున్నారు. ఇంకోవైపు రాజ్యసభ సీట్ల కోసం గట్టి పోటీ కాంగ్రెస్లో ఉంది. దాంతో ఏమీ లేని ఏమీ కాని ఏపీ కాంగ్రెస్కి ఒక రాజ్యసభ సీటుని ఆ పార్టీ ఇచ్చేందుకు ఆసక్తి చూపించడం లేదు అని అంటున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఆ పార్టీ ఉనికిని చాటుకుంటూ వస్తున్న షర్మిలకు 2029 వరకు పదవుల కోసం ఎదురుచూపు తప్పదని అంటున్నారు. ఏపీలో కాంగ్రెస్ 2029 నాటికి కూడా ఎత్తిగిల్లే అవకాశాలు తక్కువే అని అంటున్నారు. దాంతో 2029లో కేంద్రంలో కనుక ఇండియా కూటమి అధికారంలోకి వస్తే అప్పుడు ఆమెకు రాజ్యసభ సీటు ఇచ్చే ఛాన్స్ ఏమైనా ఉంటుందేమో అని అంటున్నారు. మొత్తానికి వైఎస్ఆర్టీపీ ప్రెసిడెంట్ నుంచి కాంగ్రెస్ ప్రెసిడెంట్గా షర్మిల మారినా ఆమెకు రాజకీయంగా ఉపయోగం లేదు అని అంటున్నారు. వైసీపీ పని అయిపోయింది, ఆ పార్టీలో ఎవరూ మిగలరు అని షర్మిల ఇస్తున్న స్టేట్మెంట్ల వల్ల కాంగ్రెస్కి లాభం ఏమీ లేదు అని అంటున్నారు. వైసీపీ బలహీనపడితే tdp, janasena బలపడతాయి తప్పించి కాంగ్రెస్కి ఏమీ చోటు లేదని అర్థమవుతోంది. ఏపీ పాలిటిక్స్ స్పేస్లోకి janasena కొత్తగా ఎమర్జ్ అవుతోంది. దాంతో కాంగ్రెస్కి గతంలోని ఓటు బ్యాంక్ షిఫ్ట్ అవ్వడం కష్టమే అని అంటున్నారు.